నిన్ను మాత్రం నేను బ్రతకనివ్వను. ఎందుకంటే నువ్వు బ్రతికితే నాకు బావ దూరం అవుతాడు కాబట్టి. అదే నువ్వే లేకుండా పోతే అప్పుడు బావ నా సొంతమైపోతాడు. అందుకే ఇక నేను నిన్ను బ్రతకనివ్వను. నేను బ్రతికి ఉండాలన్నా, నేను సంతోషంగా ఉండాలన్నా నిన్ను బ్రతకనివ్వకూడదు. ఎందుకంటే బావ నాకు దూరంగా ఉంటే నేను తట్టుకోలేను. ఏదైనా ఒకటి చేసుకుంటే. అందుకే నేనెందుకు చేసుకోవాలి? బావ ప్రేమను నేనే పొందాలి కాబట్టి నా స్వార్థం కోసం నేను ఇలా చేస్తున్నాను. నా ప్రేమ కోసం చేస్తున్నాను. తప్పే లేదు. ఎందుకంటే పాపం ఆద్య, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా నీ దారిన నువ్వు అమెరికాలో ఉండిపోతే ఇప్పుడు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఈ ఇంట్లో అడుగు పెట్టి పైగా నువ్వు మా బావనే బుట్టలో పడేశావంటే నువ్వు ఎంత తెలివిగలరాలివో అర్థమవుతుంది. ఇకపై నువ్వు నువ్వుగా ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టలేవు, అడుగు పెట్టనివ్వను అనే విధంగా అంటూ మెత్తను తీసి చంపబోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే చారు ఇలా అనుకుంటూ ఉంటుంది, అయినా ఇంకొద్ది క్షణాల్లో ఆద్య చనిపోబోతుంది. పైగా నేను ఈ విధంగా చంపితే ఫింగర్ ప్రింట్స్ ద్వారా నేను దొరికిపోతాను. అలా దొరకకుండా ఉండాలంటే ఇంకా కాస్త సమయం ఎదురు చూస్తే మంచిది అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే చారు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం బాధపడిపోతూ ఉంటాడు. ఆద్య, ఒక్కసారి కళ్ళు తెరవాద్య, నువ్వు చూడకుండా నువ్వు నన్ను చూడని ఆ కళ్ళు నాకు ఇప్పటికీ నాకు స్పందిస్తూనే ఉన్నాయి. నువ్వలా ఎలాంటి కదలికలు లేకుండా పడి ఉంటే నేను అలా చూడలేకపోతున్నాను. నా కోసం ఒక్కసారి లే ఆద్య అనే విధంగా అంటూ శ్రీను బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇక డాక్టర్ అలా వెళ్తూ ఉంటుంది. డాక్టర్, మా ఆద్యకు ఎలా ఉంది అనే విధంగా అంటూ ఉంటే, ఇప్పుడు నన్ను ఏం అడగకండి, నేను ఇప్పుడు ఏం చెప్పలేను అని అంటూ వెంటనే ఆద్య ఉన్న రూమ్లోకి వెళ్ళి ఆద్యను చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆద్య ప్లేట్లెట్స్ మొత్తానికే పడిపోతాయి. డాక్టర్ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బీపీ కంట్రోల్ ఒక్కసారిగా అన్నీ కూడా ఆగిపోగానే డాక్టర్ వెంటనే బయటికి వచ్చి.
రఘురామ్ దగ్గరికి రాగానే జానకి కంగారు పడిపోతూ పరిగెత్తుకుంటూ వస్తుంది. డాక్టర్ ఏమైంది డాక్టర్? సారీ, ఇక మీరు ఆ పేషెంట్ని ఇంటికి తీసుకెళ్ళండి అనే విధంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆద్య అంటూ శ్రీను బాధపడిపోతూ ఉంటాడు. చాలా బాధపడిపోతూ ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. ఇక రామలక్ష్మి మాత్రం శ్రీనును ఓదార్చుతూ ఉంటుంది. నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలి ఆద్య? నన్ను వదిలి అలా వెళ్ళిపోతే మేమందరం ఏమైపోతాం అనే విధంగా రామలక్ష్మి కూడా బోరున బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జానకి మాత్రం ఆద్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్యను చూసి చాలా బాధపడిపోతూ చేతులను పట్టుకొని, అమ్మ తిరిగి రమ్మా, నువ్వు లేకుండా ఆ ఇంట్లో నీ అలికిడి వినకుండా నేను ఎలా ఉంటానమ్మా? అమ్మా ఆద్య, ఒక్కసారి కళ్ళు తెరవమ్మా మా అందరి కోసం అనే విధంగా అంటూ చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్రీను దేవుడి దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, నాకంటూ ఒకరే ఒకరు ఉన్నారు, అది నా ఆద్య. ఎందుకంటే నా ఆద్య నాకు అంత ప్రపంచం అయిపోయింది. అలాంటి నా ఆద్యని నాకు ఎందుకు దూరం చేసావు దేవుడా? నా ఆద్య లేకుండా నేను ఎలా ఉండాలి? అసలు నేను ఎలా బ్రతకగలను? నా ఆద్యను నాకు తిరిగివ్వు అని అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి మాత్రం ఆద్యని చూస్తూ బాధపడిపోతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక సుందరమ్మ, రఘురామ్ అందరు కూడా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏమైంది, ఏం జరిగింది అని ఏంటో చారుకు ఏం తెలియనట్టు రాగానే అప్పుడు వెంటనే సుందరమ్మ మాత్రం, పాపం దానిపై ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు కదా, ఇక అది మన అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయిందే వెళ్ళిపోయింది అని సుందరమ్మ అనగానే లోపల చారు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య పీడ విరగడైపోయింది అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అయ్యో బావా బాధపడకు బావా, ఆద్య లేకపోతే ఏంటి, నేనున్నాను కదా బావా అనే విధంగా చారు అంటూ ఉంటే, నువ్వు ముందు చేయి తీచారు అని కోపంగా శ్రీను అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం జానకి రఘురామ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటండి అసలు ఏం జరుగుతుంది, ఆద్య మనల్ని వదిలిపెట్టి వెళ్ళడం ఏంటి అనే విధంగా జానకి అడుగుతూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా శ్రీను అక్కడే లాకెట్ మర్చిపోతాడు. ఆ లాకెట్ నుండి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఆ సౌండ్కి ఒక్కసారిగా ఆద్యకి ఏదో తెలియని స్పర్శ మొదలవుతుంది. నెమ్మదిగా తన చేతులని కదిలిస్తూ ఉంటుంది. ఆ సౌండ్కి అది ఆద్య ఎంతో ప్రేమగా సీనుకి ఇచ్చిన లాకెట్. ఇక ఆ లాకెట్ నుండి సౌండ్ రావటాన్ని ఆద్య పసికడుతుంది. వెంటనే నెమ్మదిగా అలా కళ్ళు తెరుస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం అదంతా చూసి ఆద్య ఆద్య అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ శ్రీను దగ్గరికి వచ్చి ఆద్య కళ్ళు తెరిచింది అనే విధంగా అనగానే, ఏంటి రామలక్ష్మి ఆద్య కళ్ళు తెరవడం ఏంటి? అవును బావా, నేను ఇప్పుడే చూశాను. అప్పుడు వెంటనే శ్రీను పరిగెత్తుకుంటూ ఆద్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్య రూమ్లోకి వెళ్ళగానే ఆద్య కళ్ళు తెరిచి శ్రీనును చూస్తుంది. ఆద్య లేసావా, నా కోసం తిరిగి వచ్చావా అనే విధంగా అంటూ వెంటనే శ్రీను ఆద్యను చూస్తూ ఉంటే, అంటే మనకి నాకు గుర్తుగా నువ్వు ఇచ్చిన ఈ లాకెటే నిన్ను నన్ను మళ్ళీ ఒకటి చేసింది ఆద్య అని అంటూ ఆద్యను పట్టుకొని ఏడుస్తూ ఉంటే జానకి, రఘురామ్ అందరు కూడా వస్తారు. ఏమైంది అని అంటూ చారు వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలేంటి ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ కోపంగా చారు అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక రఘురామ్, జానకి మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అంతలో డాక్టర్ రాగానే, నిజంగా ఇదంతా ఒక మిరాకిల్లా అనిపిస్తుంది, పోయిన ప్రాణం అసలు మళ్ళీ ఎలా తిరిగి వచ్చింది అనే విధంగా అంటూ వెంటనే ఆద్యను చూస్తూ ఉంటే ఇప్పుడు తన ఆరోగ్యం చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఇదంతా ఒక మిరాకిల్లా అనిపిస్తుంది, నిజంగా ఇది ఇప్పటికీ నమ్మలేకపోతుంది, ఇదొక మిరాకిల్ అనే చెప్పాలి అనే విధంగా డాక్టర్ అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. కానీ పేషెంట్ దగ్గర ఇలా చాలామంది ఉండకండి, పేషెంట్ దగ్గర ఒక్కరు మాత్రమే ఉండాలి అనే విధంగా అంటూ వెళ్ళగానే ఇక వెంటనే శ్రీను మాత్రం ఆద్య చేయిని పట్టుకొని అలానే చూస్తూ ఉంటారు. ఇక జానకి మాత్రం ఆద్య నుదుటన ముద్దు పెడుతుంది. ఇక రఘురామ్ మాత్రం, అమ్మ నువ్వు మళ్ళీ కళ్ళు తెరిచావు, మాకంతే అమ్మా, అంతే చాలు. అవునాద్య, నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటూ అందరూ కూడా ఆద్యని చూస్తూ భయమర్చిపోతూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.